లోక్సభ ఎన్నికల్లో బహుజనులంతా కలిసి కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. బలహీన వర్గాల నుంచి ఎదిగిన బలమైన నాయకుడైన కాసానిని చేవెళ్ల నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కాసాని నామినేషన్ ర్యాలీలో పాల్గొన్న కేటీఆర్ మాట్లాడుతూ 93 కులాలను ఏకం చేసి బాహుబలి కాసాని అన్నారు. అరచేతిలో వైకుంఠం చూపించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, ఆ తర్వాత హామీలను అమలు చేయకుండా విఫలమైందని విమర్శించారు.
మరి ఈరోజు జ్ఞానేశ్వరన్న గెలవాలి, మళ్ళొక్కసారి రాష్ట్రంలో గులాబీ జెండా ఎగరాలి అనే ఉద్దేశంతో మీరందరూ తరలి వచ్చినారు. తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది, రానున్న రోజుల్లో మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉండే 17 పార్లమెంట్ సీట్లకు గాను ఒక 10-12 పార్లమెంట్ సీట్లు కనుక మనం గెలుచుకున్నట్టయితే ఎంతో కాలం లేదు, మళ్లీ తిరిగి మన పార్టీయే మళ్లీ రాష్ట్రంలో కూడా గులాబీ జెండా ఎగిరేసేది ఖాయమనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దేశ రాజకీయాలు మీరు ఒక్కసారి చూస్తే ఇవాళ బయటికి ఏం చెప్పినా మోడీ గారికి కానీ ఎన్డీఏకి కానీ 400.